హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Lada vlogs. ప్రతిరోజు వ్లాగ్ పెడదాం అనుకున్నాను, బట్ కుదరట్లేదండి, ఏమీ అనుకోవద్దు. ప్లీజ్ నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెయిట్ లాస్ మళ్ళీ అవుదామని స్టార్ట్ చేశానండి. ఇప్పటికే వందోసారి అయ్యి ఉండొచ్చు, బట్ మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తాను. ఇది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ అనమాట, క్రిస్మస్ రోజు. డైలీ వేర్ ఇంట్లో వాడుకునే చెప్పులతోనే ఉన్నాను. డెబ్బై ఐదు పాయింట్ ఎంత ఉన్నానండి చూడండి, డెబ్బై ఐదు కేజీలు ఉన్నాను. మళ్ళీ అక్కడ పెట్టేశాను. వర్షాలు పడుతున్నాయండి టెన్ డేస్ నుంచి వైజాగ్లో వర్షాలు కదా, వాయుగుండం అంటున్నారు. బట్టలు అలాగే ఉండిపోయినాయి. ఇంకా ఇక్కడ ఫేషియల్స్కి సంబంధించినవి అన్నీ పెట్టేశాను. ఇంకా బట్టలన్నీ తీసి వాషింగ్ మిషన్లో వేసేసి, మాకు పైన బాల్కనీలో కట్టడాలు ఉంటాయి అన్నమాట. సెవెన్ అయిపోయింది కదా, మా వారు డ్యూటీకి టైం అయిపోయింది, ఆయన హడావిడి పడిపోతున్నారు. వర్షం పడుతుందా లేదా అని చెక్ చేసుకుంటున్నాం. ఇంకా రెయిన్ కోట్ అవన్నీ చూసుకోవాలి కదా. బయట అయితే చల్లగా ఉంది, వర్షం అయితే స్టార్ట్ అవ్వలేదు. ఇంకా మొక్కలు తీసుకొచ్చాను, రోజులు రోజా పువ్వులు, గులాబీ పువ్వులు రెండు రకాలు తీసుకుని వచ్చాను. వాషింగ్ మిషన్ ఏరియా చూపిస్తున్నాను అనమాట. వాతావరణం బాగా, ఎంత డస్ట్బిన్ అండి, డస్ట్బిన్ తీసుకునే వాళ్ళు కూడా రాలేదు. వాతావరణం బాగాలేదని ఒక్కొక్కళ్ళు కూడా సరిగ్గా రావట్లేదు. ఇంకా నేను ఓట్స్ నైటు పాలల్లో ఓట్స్ కలిపి పెట్టేశాను అనమాట. ఆ ఓట్స్ తినేస్తున్నాను. ఇంకా ఆయన రెయిన్ కోట్ ఇప్పుడే జల్లు పడటానికి స్టార్ట్ అవుతుందన్నమాట. డ్యూటీకి వెళ్ళే టైంలోనే పడుతుంది, ఏంటో విచిత్రం కాకపోతే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు, హస్బెండ్లు డ్యూటీకి వెళ్ళేటప్పుడు పడుతుంది అనమాట. చూసుకుంటే వెళ్తున్నారు. ఆయన రెడీ అయ్యొచ్చేలోపు వర్షం పడిపోయిందండి. ఇంకా తుప్పరు పడుతూ ఉంది సన్నగా. ఇక తప్పదు కదా, ఇంకా వెళ్ళిపోవాలి. ఇంకా ఆయనకి బాయ్ చెప్పేసి అన్వి బేబీ సెవెన్ ఓ క్లాక్కే వెళ్ళిపోతుందనమాట. కానీ డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న మాత్రం హాలిడే ఇచ్చారు. అదే ఒక పెద్ద మిరాకిల్ అనమాట. టెన్త్ క్లాస్ కదా, అసలు ఇవ్వట్లేదు. చాలాసార్లు చెప్పాను అన్వి బేబీ టెన్త్ క్లాస్ అని. ఇంకా అన్వి బేబీ ఇంట్లోనే ఉంది. సడన్గా నేను ఊరు ప్రయాణం బయలుదేరాల్సి వచ్చిందండి. అది ఎందుకనేది నేను తర్వాత చెప్తాను మీకు. బట్ సడన్గా బయలుదేరాను కదా, ఎలా ప్రిపేర్ చేసుకున్నాను ఏంటనేది కూడా మీకు ఈ వ్లాగ్లోనే వస్తుంది. కొత్త బ్యాగ్ ఓపెనింగు అంతా అమెజాన్లో తీసుకున్నాను కదా. ఇంకా మా ఇల్లు చాలామందికి తెలుసు, రోడ్డు పక్కనే ఉంటుంది. సిక్ తొమ్మిది పోర్షన్లు అనమాట. చీకటిగా ఉంది, అది కూడా మీకు నేను చూపించాను. ఏంటి అని అంటే లైట్ వేసాను అనమాట. అన్వి బేబీ చక్కగా ముసుగుదని పడుకుంది, దోమతారనమాట. ఇంకా మార్నింగ్ మార్నింగే కాబట్టి ఆయన వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు టిఫిన్ తినడానికి ప్రిపేర్ చేస్తానమాట. ఆయన ముందు పెట్టేసి పంపించేసాను, దోశలు వేసేసి. ఇంకా నేను ఈ రాత్రి నానబెట్టిన పాలల్లో ఓట్స్ కలుపుకున్నాను కదా, ఇది తినేస్తానమాట. ఇది ఎన్ని గంటలకి సెవెన్ థర్టీ అలా తింటున్నాను. చల్లగానే ఉంది కానీ వేడివేడిగా తినాలనిపిస్తుంది, కానీ తప్పదు కదా, వెయిట్ లాస్ అవ్వాలంటే ఈ మాత్రం చెయ్యాలి కాబట్టి ట్రై చేస్తున్నాను ఇంకా చాలాసార్లు. ఇంకా మధ్యాహ్నం లంచ్కి వచ్చేసాను అనమాట. మార్నింగ్ చేసే పనులు కూడా మీకు వన్ బై వన్ ఈ వ్లాగ్లోనే కనిపిస్తాయి.
ఆహ్, గిన్నెలు కడగడం, ఇల్లు ఊడ్చడం అన్నీ కామన్‌గానే చేస్తారు కాబట్టి నేను అయ్యేం చూపించట్లేదు మీకు. నేను రైస్ పెట్టుకున్నది మాత్రం చూపిస్తున్నాను. దోసకాయ కర్రీ చేసేసాను. ఇంకా బట్టలు ఆరబెట్టడం అయన్నీ మీకు నేను అన్వి బేబీతో వీడియో తీపిచ్చుకున్నాను. బతిమలాడి, బతిమలాడి. తను వీడియోలో ఉండడం ఇష్టం ఉండదు, తీయడం ఇష్టం ఉండదు. పిల్లలు అంతే కదండీ! ఒక్కొక్కళ్ళు ఒక్కో మూడ్‌లో ఉంటారు కాబట్టి అక్కడి నుంచి మీకు వన్ బై వన్ వచ్చేస్తాయి. రైసు పిక్ కూడా పెట్టేసి మా గ్రూప్‌లో సెండ్ చేస్తాం అనమాట. గ్రూప్ మెయింటైన్ చేస్తాం. బట్ అది ఒక్కోసారి అందరూ పెడతారు, ఒక్కోసారి పెట్టరనమాట. కొంచెం తెరిపించింది అనుకున్నప్పుడు ఈ మొత్తం దుప్పట్లతో సహా వేసేసాను. మీకు తెలిసిందే కదా ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్. నెల ఆహ్, నెల నెలా వచ్చేవి. వాటి వల్ల కంపల్సరీ ఉతకాల్సి వచ్చుద్ది. మనం ఏం చేస్తామండి, అట్లా పక్కన పెట్టేసి ఉంచలేం కాబట్టి వన్ బై వన్ చేసుకుంటా ఉన్నాము. ఈ పైన ఆహ్, మాకు తాళ్ళలా ఉంటది. ఈటిలిని ఏదో అంటారండి మేబీ చాలామంది అపార్ట్మెంట్స్‌లో సెట్ చేసుకుంటారు. ఈ తాళ్ళు పైకి లాగేస్తే పైకెళ్ళిపోతాయి. మా పాత వీడియోస్ చూసినట్టయితే చాలామందికి తెలిసే ఉంటుంది. అదిగోండి చూస్తున్నారా? అన్వి బేబీని బతిమలాడి, బతిమలాడి అన్నీ వీడియో తీపిచ్చామనమాట. ఇక్కడి నుంచి కొంచెం తెరిపిచ్చింది. వర్షం ఏం పడతలేదు, జల్లు కూడా పడతలేదు. కొంచెం ఎండ రావాలా వద్దా అన్నట్టుగా వచ్చిందనమాట. ఇంకా మధ్యాహ్నం టైంలో మూడు ఆ టైంలో పాల ప్యాకెట్ ఉంటే అది తీసుకొని కాఫీ పెట్టుకుంటున్నాం అనమాట. బాగా చల్లగా ఉంది. మార్నింగ్ ఎలాగో తీసుకోలేదు కదా! అందుకని ఇంకా పంచదార వేసేసి కాఫీ పొడి కూడా వేసేసాను. కార్నెంట్లు మేము తీసుకునేది. చాలామంది బ్రూ వాడతారు. కొంతమంది ఏంటంటే బ్రూ ఇప్పుడు బ్యూటీ ప్రొడక్ట్స్‌లో కూడా యూస్ చేస్తున్నారు కదా! పసుపు, కొ- ఆహ్, బ్రూ ప్యాకెటు, పాలు పోసి ప్యాక్‌లో వేసుకుంటున్నారు. అలా కాకుండా ఇది కార్నెంటల్ అనమాట. ఇది చాలా స్ట్రాంగ్‌గా ఉంటుంది. కొంచెం స్పైసీగా తాగాలి, వేడివేడిగా తాగాలనుకున్నప్పుడు ఈ సీజన్‌లో అందుట్లో తుఫాన్ అంటున్నారు. పది రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి. చాలా ఇబ్బంది పడుతున్నాము. బట్ అయినా సరే తాగుతున్నాం అనమాట. ఎంతమందికి ఇష్టం కాఫీ వేడివేడిగా? బట్ ఈ వెయిట్ లాస్‌లో తాగకూడదు. బుల్లెట్ కాఫీ అని ఓన్లీ కాఫీ పొడి డికాషన్‌లోనే ఆహ్, నెయ్యి వేసుకుని తాగుతారు. బట్ నాకు అవన్నీ నచ్చవండి. తాగితే టేస్టీగా తాగాలి, లేదంటే సాంతం మానేయాలనే ఉద్దేశంతో ఉంటాను. ఇంకా ఊరు వెళ్ళిపోతున్నాను సడెన్‌గా ఆహ్, కాబట్టి బస్‌కి బుక్ చేసుకున్నాము. ఇంకా దోశలకి పప్పు నానబోసేసాను. ఉల్లిపాయలకి నేను ఇంకా సపరేట్ చేస్తున్నానండి. దానికి ఒక టెక్నిక్ ఉంది, మీకు నేను చూపిస్తాను. యాక్చువల్‌గా అది ఆహ్, దేనికి వాషింగ్ మిషన్ కోసమని తీసుకున్న స్టాండ్ అనమాట. ఆన్లైన్‌లో తీసుకున్నారు. ఇంకా చాలా గిన్నెలున్నాయి. కాఫీలు, అన్నం అన్నీ తినేసిన తర్వాత టిఫిన్‌లతో సహా ఏమీ కడగలేదనమాట. అలా షింక్‌లోనే ఉంచేసాను. ఈవినింగ్ ఏం చేశానంటే ఉప్మా చేసుకుందామని అన్వి బేబీని కోయమన్నాము. కానీ అన్వి బేబీ టీవీ చూస్తూ ఎంజాయ్ చేస్తుందనమాట. నాకేమో ఆహ్, ఫేషియల్స్ వచ్చేసినాయి. ఇంకా ఫేషియల్ వల్ల నాకు లేట్ అయిపోయింది. ఫోర్ ఓ క్లాక్ తినాల్సిన ఉప్మా నేను సిక్స్ సిక్స్ థర్టీకి తిన్నాను అనమాట. అంటే మా వారు వచ్చే వరకు కూడా ఉప్మా చేయలేకపోయాను. ఇంకా మా వారికి కూడా చేశాను. గిన్నెలన్నీ సర్దేశాను. ఇంకా చాలామంది కిచెన్ టూర్ చేయమంటున్నారండి. అంత పెద్ద కిచెన్ టూర్ చేసే అంత ఏం కాదు, బట్ చేస్తాను.
కొంచెం టైం పట్టుద్దండి కిచెన్ టూర్ తీయటానికి. నేను వన్ బై వన్ చేస్తాను.
ఓకేనా?
ఇంకా అన్వి బేబీ ఇటు ఫోన్ టీవీ చూస్తుంది, ఒక పక్కన ఫోన్ చూస్తుంది. ఇంకా మొత్తం తీస్తే వీడియో ఏడుస్తుందని తీయలేదు. ఉప్మా అయిపోయింది సిక్స్ ఓ క్లాక్కి. మా వారు కూడా వచ్చేసారు. ఆయనకు కూడా కొంచెం పెట్టేసి వేడి వేడిగా, ఆయనకి హెల్త్ బాగాలేదు. ఎందుకంటే టెన్ డేస్ నుంచి వర్షంలో తడుస్తూనే డ్యూటీకి వెళ్తున్నారు. ఎంత రెయిన్ కోట్ ఉన్నా ఎంతో కొంత తడుస్తారు కదా, మనమైతే ఇంట్లో ఉంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఆయనకి ఇక ఉప్మా పెట్టేసి తర్వాత కాఫీ ఇచ్చేసాను వేడివేడిగా. ఎంతైనా అన్హెల్దీ అయినా సరే ఈ సీజన్లో వేడివేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా, ఏమైనా తెస్తారేమో అనుకున్నాను. బట్ నేను ఎలాగో ఊరు వెళ్తున్నాను కాబట్టి అప్పటికప్పుడే బస్సుకు బుక్ చేశారనమాట. మార్నింగ్ టైంలోనే చేశారు. ఇంకా ఆయనకి చేశాను, ఆయనకి పెట్టేశాను, నేను గిన్నెలో పెట్టేశాను. ఇదండి అసలైన విషయం, బ్యాగ్ అనమాట. అమెజాన్లో బుక్ చేశారు ఈయన. ఇవి కూడా బ్యాగ్ ఒకటి, మిక్సీ ఒకటి, హీటరు అన్నీ మీకు one by one opening videos వస్తాయి. ఈ బ్యాగ్ ఏంటంటే నేను ఊరు వెళ్తున్నాను కదా, ఒక నాలుగైదు జతలు పెట్టుకోవడానికి ఏదన్నా చిన్న బ్యాగ్లో పెట్టుకుంటానంటే వద్దు ఈ బ్యాగ్ ఉంది కదా అని పైనుంచి తీసామన్నమాట. ఆ వీడియో కూడా నేను తీయలేదు. బ్యాగ్లో ఓపెన్ చేసిన తర్వాత బ్యాగ్ ఓపెనింగ్ అనేది మీకు చూపించవచ్చులే అని ఆగిపోయాను. ఇంకా ఆయన యూట్యూబ్లో ఏయో వీడియోస్ వింటూ అందుకే హెడ్ ఫోన్స్ పెట్టుకున్నారనమాట. ఇంకా నాకు ఈ బట్టలు ఉన్నాయి ఉన్నాయి కదా, డ్రెస్సెస్ పెట్టుకున్నాను, దుప్పటి పెట్టుకున్నాను, ఇంకా అన్నీ కొన్ని రకాలన్నీ పెట్టుకున్నాను. ఎందుకు సడన్గా వెళ్తున్నానంటే కొంచెం కొంచెం డల్గా ఉండేది. నేను అది తర్వాత చెప్తానండి, ఎందుకంటే నేను ఇప్పుడు మాట్లాడలేకపోతున్నాను. విజయవాడ వచ్చానమాట. అందుకే నా సోషల్ మీడియాలో అంటే వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాలో ఏమీ పోస్ట్ చేయలేదు. ఒక కొంచెం వీడియో తీసి నేను ఇంకా రెగ్యులర్గా వ్లాగ్ తీద్దాం అన్నట్టుగానే అసలు యూట్యూబ్ ఆపకూడదు అన్నట్టుగా, ఎందుకంటే రేటింగ్ బాగా వస్తుందండి, వ్యూస్ కూడా వ్యూ రేటింగ్ కూడా బాగా పెరిగిందనమాట. అందుకనే నేను ఇంకా వ్లాగ్ అసలు మధ్యలో బ్రేక్ చేయకుండా పెడదాం అన్నట్టుగా. ఇదిగోండి నా సెటప్ అంతా రెడీ అయిపోయింది. బస్ స్టాప్ కూడా వచ్చేసాము. మూడు గుళ్ళ దగ్గర బస్సు ఎక్కుతాము. అనిల్ నీరుకొండ కాలేజ్ ఉంది కదా, చాలామందికి తెలుసు ఇటు వైజాగ్ సైడ్ అయితే. అక్కడికి నా బ్యాగ్ ఇక్కడ పెట్టేసి వన్ వే నుంచి వచ్చేసి ఇక్కడ హైవే దగ్గర బస్సు ఎక్కుతాము. మా వారు రూట్ చూస్తున్నారు బస్సు ఎక్కడి వరకు వచ్చింది అని. అంటే విజయనగరం టు విజయవాడ అనమాట. ఫైవ్ ఓ క్లాక్కి దింపేస్తుంది. అందుకని రూట్ చూసుకుంటున్నారనమాట. నన్ను ఎక్కించడానికి ఆయన తీసుకుని వచ్చారు. అన్వి బేబీ వస్తానంది కానీ ఆయన వద్దనేసారు, కొంచెం వాతావరణం బాగాలేదు కదా అందుకనమాట. ఇంక అందరూ ఇక్కడ బస్ స్టాప్ దగ్గరే ఉంచున్నారు. ఒక్కొక్క బస్సులో ఒక్కొక్కళ్ళు ఎక్కుతూ ఉన్నారనమాట. ఇంకా నేను కూడా మా వారిని చూసి ఇంక మూడు బస్సులు ఒకేసారి ఆగినాయి ఆ కస్టమర్స్ కోసం, అంటే ప్యాసింజర్ల కోసం. కొన్ని బస్సులు ఖాళీగానే ఉన్నాయి అనమాట. అంటే అన్సీజన్ కదండి, క్రిస్మస్ అంటే పెద్దగా ఎవరు వెళ్ళరు. అదే సంక్రాంతి అయితే బాగా వెళ్తారనమాట. ఊర్లు ఇటోళ్ళు అటు, అటోళ్ళు ఇటు, అసలు పట్టణాలన్నీ ఖాళీ అయిపోతాయి అంటారు సార్ అలాగా. నేను జస్ట్ చిన్న వీడియో తీద్దాం అనుకున్నట్టు స్టార్ట్ చేశాను.
ఇంకా వీడియో బస్ కదిలిన తర్వాత మొత్తం చూపిస్తున్న బస్సు ఊగిపోతుందని నేను కొంచెం వరకే తీసాను అనమాట. ప్లీజ్ నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. Thank you.